హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel Sadoji Akshaya official. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఉదయం ఐదు గంటలకి లేచి తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని మేము ఇంకా టెంపుల్కి బయలుదేరిపోయాము. ఇక్కడ పూజ అనేది గుళ్ళో ఫుల్ రష్ ఉండడం వల్ల నేను కోన కోనేటిలో కోనేటి దగ్గరికి వెళ్ళి దీపం అనేది రెడీ చేసి అక్కడ పూజ చేసి కోనేటిలో ఉసిరికాయ దీపం అవన్నీ కోనేటిలో వదిలిపెట్టాను. అక్కడ నుంచి మళ్ళీ టెంపుల్కి వచ్చి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ ఉన్న దేవుడి దగ్గర చిన్న దీపం, ఉసిరికాయ దీపం అక్కడ పెట్టేసి మేము పూజ చేసుకున్నాము. అక్కడ నేను అక్కడ వీడియోస్ అనేది తీయలేదు, ఇది ఒక పిక్ పెట్టాను అక్కడ. ఇది కోనేరు, మన పెద్దగట్టు జాతర. ఇక్కడ మేము దర్శనం చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయినాం. రిటర్న్ వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గర అనేది పూజ చేసాము. పూజ అయిపోయాక కొద్దిసేపు అలా కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇదే మా షాప్లో pic. Please do subscribe, support చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.